కర్నూలు నగరంలోని ఇరవై మూడవ వార్డు శ్రీరామ్ నగర్లోని సిఐటియు న్యూస్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో మేడే వారోత్సవాలను పురస్కరించుకుని ఆట పాట మాట మరియు పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు బహుమతి ప్రదాన కార్యక్రమం శ్రీరామనగర్లోని శివాలయం దగ్గర జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ నగర నాయకులు సి శేషాద్రి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ వైద్యులు E N T specialist professor doctor M Mahendra Kumar, C I T U జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు, నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, సిపిఎం నగర కార్యదర్శి టి రాముడు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రంగప్పలు బహిరంగ సభా కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ప్రజలపైన భారాలు వేయటమే పనిగా పెట్టుకుని ఇంటి పన్ను, కరెంటు ఛార్జీ, నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు, బస్ ఛార్జీలు, రైల్వే ఛార్జీలు పెంచి ప్రజలపైన మోయలేని భారాలు వేస్తున్నారు. ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలం చెందాయి. ప్రజలు పనులు లేక పొట్టకూటి కోసం వలసలు వెళ్లి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకుని వచ్చి యజమానులకు అనుకూలంగా చట్టాలను చేస్తున్నాయి. ఉపాధి అవకాశాల కోసం, పని భద్రత కోసం లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనాలు అమలు చేయాలని భారతదేశ వ్యాప్తంగా కార్మిక వర్గం ఈ నెల ఇరవయో తారీఖున దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ప్రముఖ వైద్యులు E N T specialist professor doctor M Mahendra Kumar మాట్లాడుతూ C camp municipal offer upper primary high school, Hussain Appa high school, Vijetha school ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు పదవ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించడం చాలా ఆనందంగా ఉంది అని అన్నారు.
ఇది అందుకోసమే మన శ్రీరామ్ నగర్లోన ఉద్యోగ ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ పై స్థాయి ఉద్యోగస్తుల నుంచి కింద స్థాయి ఉద్యోగస్తులు ఉన్నారు. అట్లే ఆటో కార్మికులు, బిల్డింగ్ వర్కర్స్, రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది మన శ్రీరామ్ నగర్లో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ ఒక సభ నిర్వహించాలనే ఉద్దేశంతోన ఇక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎందుకోసం ఏర్పాటు చేసినాం? ఈరోజు మేడే యొక్క ప్రాధాన్యత గురించి మనం అంతా అర్థం చేసుకోవాలా. ఈరోజు మేడే ఉంది కాబట్టి, అంటే మేడే అంటే ఏమి? కార్మికుల కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలని సాధించుకున్న రోజు. దాదాపు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం కార్మిక వర్గానికి కానీ ఉద్యోగస్తులకు కానీ ఎవరికి కానీ అంటే పని దినాలతో నిమిత్తం లేకుండా పదహైదు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు కూడా పని చేయించుకునే వాళ్ళు. కనీస వేతనాలు కూడా ఇచ్చేవాళ్ళు కాదు, కనీస కార్మిక సౌకర్యాలు కూడా కల్పించేవాళ్ళు కాదు. అటువంటి సందర్భంలోన కార్మిక వర్గంతో ఐక్యమత్యమై ఆ రోజు ఉండే యజమానానికి పోరాటం చేసి, ఆ పోరాటంలో ప్రాణాలు అర్పించి, ప్రాణత్యాగాలు చేసి మన కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలని సాధించి పెట్టారు. కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలు సాధించి పెట్టారు కాబట్టి ఉద్యోగస్తులు పిఆర్సీ అడుగుతున్నారు, లేకపోతే డిఏ అడుగుతున్నారు, టీఏ అడుగుతున్నారు, బోనస్ అడుగుతున్నారు, గ్రాట్యుటీ అడుగుతున్నారు. అంటే హమాలి కార్మికులు, ఆటో కార్మికులు, బిల్డింగ్ కార్మికులు వాళ్ళు కనీస వేతనాలు కావాలా, లేకపోతే వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత పెన్షన్ సౌకర్యాలు కావాలా, ఇవన్నీ అడుగుతున్నారంటే ఆ రోజు కార్మిక కార్మిక నాయకులు, కార్మికులు పోరాడి కార్మిక హక్కుల్ని, కార్మిక చట్టాలని సాధించుకున్నారు కాబట్టి ఈరోజు అవన్నీ మనం అడుగుతున్నాం.
కానీ ఈరోజు ఏం చేస్తున్నాడు నరేంద్ర మోడీ? ఈ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు. మొన్ననే సంవత్సరం క్రితము మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందు అనేక మాటలు చెప్పాడు. ముప్పై లక్షల కోట్లు నల్లధనం తీసుకొచ్చి ప్రతి పేద కుటుంబానికి పదహైదు లక్షల రూపాయలు ఇస్తానన్నాడు. సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తానన్నాడు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తానన్నాడు. పెట్రోలు, డీజిల్, వంట గ్యాస్ ధరలు తగ్గిస్తామన్నాడు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలంతా మర్చిపోయినారు. ఆయన ఈరోజు ప్రజలంతా మర్చిపోయి ఈ దేశంలోన బడా పెట్టుబడిదారులు.
సర్ఛార్జ్ అని, రెండు వేల ఇరవై రెండు ఛార్జీలని, రెండు వేల ఇరవై మూడు ఛార్జీలని, సర్వీస్ ఛార్జీలని ఇట్లా రకరకాలుగా ఐదు రకాల ఛార్జెస్ వేస్తున్నారు. అంటే మనకు తెలియకుండానే కరెంటు ఛార్జీ పెరిగిందని చెప్పకుండా లోపల మన జోబిలో డబ్బులు కొట్టేసే రకంగా ఈరోజు కరెంటు బిల్లు వేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు పెంచము పెంచము తగ్గిస్తామని చెప్పారు. కానీ వచ్చిన ఐదు నెలలకే ఈరోజు పదహారు వేల కోట్ల రూపాయలు మన ప్రజలపైన కరెంటు బిల్లు వేసినాడు. పదహారు వేల కోట్లు అంటే సాధారణ ప్రజలు తినడానికి తిండి లేక పని లేక అనేక ఇబ్బందులు పడుతుంటే నేను కరెంటు ఛార్జీలు తగ్గిస్తా భారాలు వేయనట్టు ఈ రోజు కూడా మనకు ఐదారు నెలల నుంచి కూడా మళ్ళీ పెంచిన ఛార్జీలన్నీ కూడా కరెంటు ఛార్జీలో వస్తా ఉంది. మరి ఇది కాకుండా ఈరోజు స్మార్ట్ మీటర్ పెడతామని అంటున్నారు. మన కనుక స్మార్ట్ మీటర్ మన ఇంటికి స్మార్ట్ మీటర్ బిగిస్తే మనకి ఇప్పుడు వచ్చేటే కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు వచ్చేది ఐదు వేలు వస్తుంది. ఎందుకు వస్తుందంటే మనకు టౌన్ లో షాపులకు బిగించినారు. ఇప్పుడు షాపులకు బిగిస్తే మూడు వేలు వచ్చేటానికి ముప్పై వేలు వచ్చింది కరెంటు బిల్లు. మూడు వేలు వచ్చేటానికి ముప్పై వేలు వచ్చింది. ఒక వ్యక్తికి ఐదు వందలు వచ్చే ఆయనకు ఐదు వేలు వచ్చింది. స్మార్ట్ మీటర్ బిగిస్తే ఇట్లాంటి మ్యాచ్ మనకు ఉదయము ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఒక రేటు, సాయంత్రం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఒక రేటు, మధ్యాహ్నం పది నుంచి మళ్ళీ ఆరు గంటల వరకు మధ్యలో దానికి ఒక రేటు, రాత్రి పది తర్వాత మళ్ళీ తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఒక రేటు. మూడు రకాలుగా మనం కరెంటు వాడితే మూడు రకాల బిల్లు ఒక్క రోజులోనే ఒక్క రోజులోనే మూడు రకాల కరెంటు ఛార్జీలు.